శబరిమల బంగారం చోరీ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆలయం నుంచి అంచనాకు మించి అయ్యప్ప బంగారం చోరీ అయినట్లు సిట్ గుర్తించింది.
శబరిమల బంగారం చోరీ కేసు దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం మరిన్ని సంచలన విషయాలు బయటపెట్టింది. ఆలయంలోని మరిన్ని కళాకృతుల నుంచి కూడా బంగారం మాయమైనట్లు సిట్ కొల్లాంలోని విజిలెన్స్ కోర్టుకు సమర్పించిన నివేదికలో తెలిపింది. కేరళ హైకోర్టు ఆదేశాల మేరకు దర్యాప్తు ప్రారంభించిన సిట్ ద్వారపాలక విగ్రహాలు, ఆలయ గర్భగుడి తలుపు రెక్కల నుంచి బంగారం మాయమైనట్లు 2 కేసులు నమోదు చేసింది. అయితే బంగారం చోరీ 2 కళాకృతులకి పరిమితం కాలేదని సిట్ తెలిపింది. ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న నిందితులను తమ కస్టడీకి అప్పగించాలని కోరింది. సన్నిధానం తలుపులకు ఉన్న ఆకృతులతో పాటు శివుడి విగ్రహం, ఆర్చ్, ద్వారపాలక విగ్రహాలు సహా 7 ఆకృతుల్లో పసిడి చోరీ అయిందని రిపోర్టు సమర్పించింది. ప్రధాన నిందితుడు ఉన్ని కృష్ణన్ విగ్రహాల బాధ్యతలు చేపట్టాక 4.5 కేజీల మేర బంగారాన్ని రికార్డుల్లో రాగి అని మార్చాడని పేర్కొంది. చెన్నైలోని స్మార్ట్ క్రియేషన్ వద్ద ఓ రసాయన మిశ్రమాన్ని ఉపయోగించి బంగారాన్ని వేరు చేయడం జరిగిందని, ప్రస్తుతం అది బళ్ళారి నగల వ్యాపారి వద్ద ఉందని సిట్ తన నివేదికలో పేర్కొంది. 2019లో స్మార్ట్ క్రియేషన్స్ వద్ద ఎలక్ట్రోప్లేటింగ్ ప్రక్రియలో బంగారం చోరీ జరిగినట్లు గుర్తించారు. ఈ కేసులో ఇప్పటికే 10 మందిని సిట్ అరెస్టు చేసింది.